దాత్రి కేదార్ ఇద్దరూ కూడా మమ్మల్ని లోపలికి రానివ్వండి అని వేడుకుంటూ ఉంటారు. ఇక యువరాజ్కి చాలా కోపం వచ్చి, రేయ్ మర్యాదగా ఇక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారా లేకుంటే షూట్ చేసేయమంటావా అంటూ రివాల్వర్ తీసి కేదార్కి గురిపెడతాడు. రేయ్ మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళావా సరే సరే, లేకుంటే నేను మాట్లాడను, నా రివాల్వరే మాట్లాడుతుంది అని యువరాజ్ రివాల్వర్ని గురిపెట్టి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. యువరాజ్ నువ్వాగు, నేను మాట్లాడతాను కదా అని కౌశికి యువరాజ్ చేతిలో ఉన్న రివాల్వర్ని లాక్కుంటుంది. జగదాత్రి మీకేం కావాలి, మళ్ళీ ఎందుకు వచ్చారు చెప్పండి జగదాత్రి అని కౌశికి అడుగుతూ ఉంటుంది. ఒక్క అవకాశం ఇవ్వండి వదినా, కేదార్ ఏ తప్పు చెయ్యలేదని నేను నిరూపిస్తాను వదినా అని దాత్రి వేడుకుంటూ ఉంటుంది. ఈ ఇంట్లో నుండి వెళ్ళడం అంటూ జరిగితే మే మనిషిగానే వెళ్తానక్క, ఇలా ఒక హంతకుడు అని ముద్ర వేసుకొని ఈ ఇంట్లో నుండి నేను బయటికి వెళ్ళలేను అని కేదార్ చెప్తూ ఉంటే ఒక్క ఛాన్స్ ఇవ్వండి వదిన అని దాత్రి మరీ మరీ వేడుకుంటూ ఉంటుంది. అదేంటత్తయ్య వదిన ఆలోచిస్తున్నారంటే మళ్ళీ ఛాన్స్ ఇస్తారా, ఈ ఇంట్లో ఉండనిస్తారా అని నిషి టెన్షన్ పడుతూ మెల్లగా అడుగుతూ ఉంటుంది. ఏమో అమ్మి, అదే నాకు అర్థం కావటం లేదు, కౌశికి ఏం చెప్తుందో విందాము చూద్దాము అని వైజయంతి అంటుంది. ఇక అందరూ కూడా కౌశికి నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు.